Hi, hello, namaste, welcome to my YouTube channel Drama of Life. నేను రోడ్ల మీద బూట్లను పాలిష్ చేసేవాడిని. ఒకరోజు ఒక ధనవంతురాలైన మహిళ నా దగ్గరికి వచ్చి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. నువ్వు నా దగ్గర ఉద్యోగం చేస్తే నెలకు యాభై వేల రూపాయలను జీతంగా నీకు నేను ఇస్తాను అంది. ఈ మాట విని నేను వెంటనే ఒప్పుకున్నాను. ఆ తర్వాత ఆ యజమానురాలుతో కలిసి నేను ఇంటికి వెళ్ళాను. అంత పెద్ద ఇంటిని చూసి నేను ఆశ్చర్యపోయాను. కానీ ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే అంత పెద్ద ఇంట్లో ఆ యజమానురాలు ఒక్కతే ఉంటుంది. కానీ ఆ యజమానురాలు మాత్రం నన్ను ఒక చెడ్డ పని చెయ్యమని అడిగింది. నేను నిరాకరించి తిరిగి వెళ్ళటం ప్రారంభించాను. అప్పుడు ఆ యజమానురాలు, ఆ గదిలో నీ కోసం ఒక గిఫ్ట్ ఉంది, దాన్ని నీతో పాటు తీసుకెళ్ళు అంది. నేను గదిలోకి వెళ్ళి చూడగానే నాకు స్పృహ కోల్పోయినంత పనయింది. అక్కడైతే నా సొంత నా పేరు మోహిత్. నేను చాలా పేదవాడిని. నాకు ఎలాంటి టాలెంటు లేదు. పైగా నేను పెద్దగా చదువుకోలేదు కూడా. నాకు ఒక చెల్లి ఉండేది. తన పేరు పల్లవి. ఆమె చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో మా అన్న చెల్లెళ్లకు మా తల్లిదండ్రులు తప్ప ఎవ్వరూ లేరు. అమ్మా నాన్నలైతే ఉన్నారు, కానీ వాళ్ళ అదృష్టం మాత్రం బాగోలేదు. ఎందుకంటే నా తల్లిదండ్రులు ఒకరికొకరు నమ్మక ద్రోహం చేసుకున్నారు. మొదట మా నాన్న మా అమ్మకు నమ్మక ద్రోహం చేశాడు. ఆ తర్వాత అతనిపై పగ తీర్చుకోవటానికి మా అమ్మ నాన్నకు నమ్మక ద్రోహం చేసింది. ఆ తర్వాత ఒకరోజు మా నాన్నగారు ఆమె ప్రాణాలను తీసేసి అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలా వారిద్దరూ తమ ప్రాణాలను విడిచారు. ఈ లోకంలో మా పరువును తీసేసి మమ్మల్ని ఒంటరి అనాథలుగా బ్రతికేలా విడిచిపెట్టారు. మాకు చాలా తక్కువ మంది బంధువులున్నారు. కానీ వాళ్ళు మాత్రం మా కష్ట సమయంలో కూడా నవ్వుతూ ఉండేవారు. అందుకే మేము ఎప్పుడూ వారి నుండి సహాయం అడగలేదు. నా చెల్లెలు చాలా మంచిది. తను ఇంట్లో పిల్లలకు ట్యూషన్ చెప్పేది. నేను బూట్లను పాలిష్ చేసేవాడిని. ఇలా ఈ విధంగా మేము ఇంటిని నడిపేవాళ్ళం. అన్నయ్య, నేను పిల్లల ఇంటికి వెళ్ళి ట్యూషన్ చెబుతాను అని నా చెల్లెలు అనటంతో వయసులో ఉన్న అమ్మాయి బయటికి వెళ్తుంది కదా అని నేను ఆలోచనలలో పడ్డాను. నా చెల్లెలు బిఏ చేసింది. ఆమె ఎనిమిదో తరగతి పిల్లలకు క్లాసులు బోధించటం ప్రారంభించింది. పిల్లల ఇంటికి వెళ్ళి బోధిస్తున్నందుకు వాళ్ళు నెలకు ఐదు వేల రూపాయలను చెల్లిస్తూ ఉండేవారు. నిజానికైతే నేను కూడా అంత డబ్బును సంపాదించలేదు. ఎవరికైనా ఇంట్లో ట్యూషన్ చెప్పాలంటే చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేర్పిస్తుంది, బయటికి ఎక్కడికి వెళ్ళదు కదా అని ఆలోచిస్తున్నాను. ఆఫీస్లో కూర్చొని పని చేసేలాంటి పని మాత్రం చేయటం లేదు కదా. ఆ వ్యక్తుల గురించి నాకు బాగా తెలుసు. మా బంధువులలోనే నా చెల్లెలికి ఒక స్నేహితురాలుంది.
తన స్నేహితురాలు చిన్నప్పటి నుంచి మా ఇంటికి వస్తూ పోతూ ఉండేది. ఇప్పుడు తనకు పెళ్లి కుదిరింది. అందుకే నేను చాలా బలవంతంగా నా చెల్లెలికి పర్మిషన్ ఇచ్చాను. అప్పుడు పల్లవి ఇలా చెప్పటం మొదలుపెట్టింది, అన్నయ్య, వాళ్ళు గొప్ప ధనవంతులు, నేను కూడా బాగా రెడీ అయి అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది అనటంతో నేను తన కోసం రెండు డ్రెస్సులను కొనటానికి వేరే చోట నుండి అప్పు చేసి మరీ మంచి డ్రెస్సును తయారు చేయించాను. ఆ తర్వాత తను తన పని మీద వెళ్ళటం మొదలుపెట్టింది. నేను రోడ్డు పక్కన షూలను పాలిష్ చేస్తూ ఉంటాను. ఇలా ఈ విధంగా ఆరు ఏడు నెలలు గడిచిపోయాయి. ఇప్పుడు నా చెల్లెలు యొక్క శాలరీని వాళ్ళు రెండు వేలకు పెంచారు. ఇప్పుడు నా చెల్లెలు నెలకు ఏడు వేలు సంపాదించటం మొదలుపెట్టింది. నేను కూడా అదే మొత్తంలో డబ్బును సంపాదించటం మొదలుపెట్టాను. ఇంట్లో మేమిద్దరము మాత్రమే ఉంటున్నాము కాబట్టి మేము బ్రతకగలుగుతున్నాము. ఎప్పుడైనా ఇంట్లో సరుకులు లేకుంటే మేము ఎండు రొట్టెలైనా తినేవాళ్ళం. కానీ జీవితాన్ని ఈ విధంగా గడపలేము అని నాకు తెలుసు. ఇప్పుడు నా చెల్లెలికి ఇరవై ఒక్క సంవత్సరాలు. నేను తనకు పెళ్లి కూడా చేయాల్సి ఉంది. తన పెళ్లి కోసం నేను కట్నం సిద్ధంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. కానీ ఇలా జీవించటం వల్ల నేను ఎటువంటి డబ్బును ఆదా చేయటం జరగదు. ఒకరోజు రోడ్డు మీద కూర్చొని నేను బూట్లను పాలిష్ చేస్తున్నాను. అప్పుడే నా దగ్గరికి ఒక మహిళ వచ్చింది. ఆమె ఇటువైపుగా ఎందుకు వస్తుంది అని నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నేను ఆడవాళ్ళ షూలను పాలిష్ చేసేవాడిని కాదు. ఎందుకంటే ఆడవాళ్ళ షూలకు పాలిష్ చేయాల్సిన అవసరం ఉండదు కాబట్టి. కానీ ఆమె నా దగ్గరికి వచ్చి ఆగింది. అలా కాసేపు నా కేసి చూస్తూ నిలబడిపోయింది. నన్ను చూస్తున్న ఆవిడ ఆలోచనలు ఎక్కడో తప్పిపోయాయి. నేను ఒక దుకాణం బయట కూర్చుండేవాడిని. ఆ చెప్పుల దుకాణం చాలా పెద్దది కాబట్టి నేను ఆ షాపు ముందు ఒక చిన్న బెంచిని వేసుకొని దాని మీద కూర్చొని ఉండేవాడిని. ఆమె చూడటానికి బాగా డబ్బున్న ధనవంతురాలిగా కనిపిస్తుంది. ఆమెకు నలభై సంవత్సరాల వయసు ఉండవచ్చు. ఆమె నల్ల కళ్ళద్దాలు ధరించి ఉంది. ఆ కళ్ళద్దాలలో నుంచి ఆవిడ నన్ను చూస్తుంది అని నాకు తెలియలేదు. నేను కూడా నా చెల్లెలి మాదిరిగానే చూడటానికి చాలా అందంగా ఉండేవాడిని. కానీ నేను పుట్టినప్పుడు అందరూ ఇలా అనేవారు, నీకు చాలా అందమైన కొడుకు పుట్టాడు అని. కానీ కొన్ని క్లిష్ట పరిస్థితుల కారణంగా నా రూపురేఖలు మారిపోయాయి. నా ముఖాన్ని చూస్తే ఇలాగే అనిపించేది. నేనేదో చాలా ఆందోళనలో ఉన్నట్టుగా కనిపించేది. ప్రతి సమయంలో నేను ఆందోళనలో ఉండేవాడిని. ఆమె అక్కడ నిలబడి ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంది. మాటి మాటికి తన గడియారం వైపు చూస్తూ ఉంది. నువ్వు ఇక్కడ కూర్చొని రోజుకి ఎంత డబ్బును సంపాదిస్తావు అని అడిగింది. బహుశా ఆమెకు టైంపాస్ అవ్వటం లేదేమో, అందుకే ఆమె టైంపాస్ చేయటానికి నాతో మాట్లాడటం మొదలుపెట్టింది అనుకుంటూ, మేడం చాలా తక్కువ డబ్బులు వస్తాయి, కానీ ఎలాగో అలా ఆ డబ్బులను కూడా పెడతాను అని చెప్పాను. ఎంత డబ్బులు సంపాదిస్తావు అని ఆమె మళ్ళీ అడగటం మొదలుపెట్టింది.
నేను నెలకు ఐదు నుంచి ఏడు వేల వరకు సంపాదిస్తాను అని అనటంతో, ఈ డబ్బుతో ఇల్లు గడవటం చాలా కష్టం అని ఆమె చెప్పింది. మేడం, ఇల్లు గడవదు, ఎలాగో అలా ఏదో ఒకటి చేసి ఇంటిని నడిపిస్తున్నాము. నాకు ఈ పని తప్ప వేరే ఏ పని రాదు. నేను ఏదైనా కూలి పని చేసుకుందామా అని ఆలోచిస్తున్నాను. కానీ రోజువారీ కూలీగా కూడా అవకాశం రావటం లేదు. వేలాది మంది కూలీలు ఆ పని కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. అక్కడే కూర్చొని కూర్చొని తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నారు. సరే అయితే నువ్వు ఇంత నిస్సహాయ స్థితిలో ఉన్నావు కాబట్టి నేను నీకొక పనిని ఇస్తాను. నువ్వు మా ఇంటికి వచ్చి మా ఇంట్లో పని చేస్తావా? మేడం, ఇప్పటి వరకు నేను ఎప్పుడూ ఎవరింట్లో పని చేయలేదు. నాకైతే ఏమీ తెలియదు. అప్పుడు ఆవిడ, నువ్వు ఏదీ తెలుసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అది పెద్ద పనేం కాదు, కానీ జీతం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది అనటంతో, మేడం ఎంత శాలరీ ఉండవచ్చు అని అడిగాను. నెలకు యాభై వేల జీతం ఇస్తాను అన్నారు. ఆ మాటల్ని విని నా చేతిలో ఉన్న పరికరాలు కింద పడిపోయాయి. నేను ఆశ్చర్యంగా, కేవలం మీ ఇంటి పనులు చేసేందుకు నిజంగా యాభై వేలు ఇస్తారా? మహా అంటే ఇంట్లో ఏముంటుంది? ఇంటిని శుభ్రం చేయటమో, ఇంట్లో కావాల్సిన ఆకుకూరలు కూరగాయలు మార్కెట్ నుంచి తీసుకొని రావటమో, లేకపోతే ఇంటిని జాగ్రత్తగా చూసుకోవటం ఉంటాయి. దీనికోసం అంత జీతం ఇస్తారా? అంత జీతం ఎంతో పెద్ద ఉద్యోగస్తులకు కూడా రాదు కదా అనుకుంటూ, మేడం మీరు నాతో ఏదో తమాషా చేస్తున్నారు. పేదవాళ్లను ఇలా ఆట పట్టించకూడదు. ఆ దేవుడు మీకు అన్నీ ఇచ్చాడు. దీనర్థం మీరు మా లాంటి పేదలను చులకన చెయ్యకూడదు అన్నాను. నేనేమి తమాషా చేయటం లేదు. నీకు నిజంగానే యాభై వేలు ఇస్తాను. నీకు ఆ డబ్బు ఎంతో ఉపయోగపడుతుంది. నీతో తక్కువ పని చేయిస్తాను, ఎక్కువ జీతం ఇస్తాను. దీనివల్ల నీకు ఎటువంటి ఇబ్బంది లేకుండగా జీవితం ప్రశాంతంగా గడుస్తుంది. రేపున్నట్టుండి మేము చనిపోతే మీకు అప్పటికప్పుడు ఏ పని దొరకదు. మేము ఇప్పుడు ఇచ్చే ఈ డబ్బు మీకు ఎంతో ఉపయోగపడుతుంది. అప్పుడు మీరు మమ్మల్ని తలుచుకుంటారు. మీరు ఎక్కువ డబ్బులు ఇవ్వటం వల్ల మీతో సులభంగా పని చేయించుకునే అవకాశం నాకు ఉంటుంది. అలాగే నా మనసుకు ప్రశాంతత ఉంటుంది అని అన్నారు. ఆమె మాటలు విని, అవును ఇదంతా నిజమే. డబ్బులు బాగా ఉన్నవాళ్ళు అందరికీ దానాలు చేస్తూ ఉంటారు. అదే డబ్బును నాకు జీతం రూపంలో ఇస్తాను అంటున్నారు. ఇది ఒకందుకు మంచిదే. నేను దానం తీసుకుంటున్నాను అని సంకోచించకుండగా నేను చేసే పనికి జీతం వస్తుంది అని ఆనందపడవచ్చు.
దీనివల్ల వారి ఆనందంతో పాటు నా సొంత పనులు కూడా జరిగిపోతాయి. ఒకవేళ ఆమె నాకు ఐదు నుంచి ఏడు వేల జీతం ఇస్తానంటే నాకు ఏ విధంగా ఉపయోగపడేది కాదు. కానీ యాభై వేల రూపాయలతో నా పనులన్నీ చాలా తొందరగా చక్కబెట్టుకోగలను అని నేను ఆమెకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు సంధ్య. నువ్విప్పుడే నాతో మా ఇంటికి రావాలి. నువ్వు ఏం పని చేయాలో నీకు అర్థమయ్యేలా వివరిస్తాను. నువ్వు రేపటి నుంచి పనిలోకి రావచ్చు. నేను ఎంతో సంతోషించి సరే అన్నాను. నేను ఆ దేవుడికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను కలలో కూడా ఎప్పుడూ ఊహించలేదు ఇంతటి జీతంతో నాకు ఉద్యోగం వస్తుంది అని. నాకిప్పటికీ ఇది ఒక కలలానే ఉంది. ఏదైనా పెద్ద శబ్దం వస్తే నేను మేల్కొంటానేమో అని అనిపిస్తుంది. నువ్వు కావాలంటే మొదటి నెల జీతాన్ని అడ్వాన్స్గా తీసుకోవచ్చు. నాకు ఎటువంటి సంకోచం లేదు. నాకు నీపై నమ్మకం ఉంది అన్నారు. అమ్మగారు నన్ను తన బండిలో ఎక్కించుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఆమె ఇల్లు చాలా పెద్దగా ఉంది. ఈ ఇల్లు క్లీన్ చేయటానికైతే యాభై వేల జీతం సరిపోతుంది. ఇల్లు చాలా బాగుంది. అమ్మగారు నాతో, నువ్వు ఈ ఇల్లు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, వంట పని చేయాల్సిన అవసరం లేదు. ఈ పని చేయటానికి పని మనుషులు ఉన్నారు. నువ్వు కేవలం వాళ్ళతో ఈ పనులను చేయించాలి. ఇంటికి కావాల్సిన సరుకులను నువ్వే తీసుకొని రావాలి. మరియు వాళ్ళు ఈ పనులన్నీ సరిగ్గా చేస్తున్నారా లేదా అని చూసుకోవాలి. ఈ రోజు నుంచి ఈ ఇంట్లో పనులన్నీ నువ్వే చూసుకోవాలి అన్నారు. ఈ మాట విని నాలో నేను ఎంతో సంతోషించాను. కారణం, నేను ఏ పని చెయ్యనవసరం లేదు. కేవలం పని చేసే వాళ్ళను అజమాయిషీ చేసుకొని వాళ్ళతో పనులు చేయించాలి. ఇది చాలా సులభమైన పని. మరియు సరుకులు తీసుకొని రావాలి అంటే నేను మోసుకొని రావాల్సిన అవసరం ఉండకపోవచ్చు. ఇంత బంగ్లాలో సరుకులు తీసుకొని రావటం కోసం బండి అయితే ఉంటుంది అని నేను మనసులో అనుకున్నాను. అమ్మగారు, మీరు నాకు ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు అని అందామనుకున్నాను. కానీ ఇలాంటి అవకాశం వచ్చేసరికి నేను కూడా స్వార్థంగా ఆలోచించాను. ఆమె స్వయంగా డబ్బులు ఇచ్చేటప్పుడు ఆమెకు లేని ఇబ్బంది నాకు మాత్రం ఎందుకు? నేను మాత్రం ఎందుకు దీర్ఘంగా ఆలోచించాలి అని అనుకుంటుండగా, నువ్వు రేపటి నుంచి ఉద్యోగంలోకి రావచ్చు, అవసరమైతే రాత్రుళ్ళు ఇక్కడే పడుకోవచ్చు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అన్నారు. ఈ విషయం నేను ఆలోచించుకొని చెప్తాను, ఉదయం ఉద్యోగానికి వస్తాను అని అన్నాను. నువ్విప్పుడు చెప్పులు కుట్టేవాడివి కాదు, ఒక పెద్దింటి బాధ్యతలు నిర్వర్తించే ఉద్యోగివి. కాబట్టి ఉదయం వచ్చేటప్పుడు కొంచెం బాగా రెడీ అయి రమ్మని యజమానురాలు చెప్పారు. నేను దాని గురించి ఆలోచిస్తున్నాను. అనుకోకుండా నా తలరాత మారిపోయింది. ఉదయం వరకు రోడ్డు పక్కన కూర్చొని బూట్లు పాలిష్ చేసుకునేవాడిని. ఇప్పుడు ఇంత పెద్ద ఇంటిని చూసుకునే బాధ్యత నా పైన ఉంది.
అమ్మగారు నాకు అడ్వాన్స్ శాలరీ కూడా ఇచ్చేశారు. నేను ఈ విషయాన్ని మొదట నా చెల్లెలికి చెబుదామనుకున్నాను. కానీ తనకి ఈ విషయం అస్సలు చెప్పకుండగా జీతంగా వచ్చే డబ్బంతా జమ చేసి తన పెళ్ళికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని తనకు సర్ప్రైజ్ ఇద్దాము అనుకున్నాను. అప్పుడు తను చాలా సంతోషపడుతుంది. సాధారణంగా మా కుటుంబంలో అమ్మాయిల పెళ్ళిళ్ళు చాలా తొందరగా చేస్తారు. ఇప్పుడు నా చెల్లెలికి వయస్సు ఇరవై ఒక్క ఏళ్ళు. మా అమ్మకి పదహారవ ఏటనే పెళ్లి చేశారు. దీన్ని బట్టి చూస్తే మా చెల్లెలికి ఈ పాటికి పెళ్లి చేసి ఉండాలి. కానీ ఆమెకు పెళ్లి చేయటానికి నా దగ్గర సరిపడా డబ్బు లేదు. మా బంధువులు సహాయం చేసే స్థితిలో ఉన్నా కూడా ఎవ్వరూ సహకరించటం లేదు. పాపం వీడి దగ్గర డబ్బు లేదు, చెల్లి పెళ్ళి ఎలా చేస్తాడో ఏమో అని అవహేళన చేసేవారే తప్ప సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. నేను ఈ ఉద్యోగం చేసి అందరి నోర్లు మూయించాలి అనుకున్నాను. సాయంత్రం ఇంటికి వెళ్ళాక చెల్లెలు నన్ను చూసి, అన్నయ్య, ఈరోజు నువ్వు చాలా ఆనందంగా ఉన్నట్టున్నావు అనింది. ఈరోజు ఎక్కువ పని చేయాల్సి వచ్చింది. దీపావళి పండగ దగ్గర పడటం వల్ల చాలామంది రావటం వల్ల పని ఎక్కువయ్యింది అన్నాను. నా మాట విని తను కూడా సంతోషపడింది. తనలో ఆనందం చూసి ఎందుకింత సంతోషపడుతున్నావన్నాను. నేను ఎక్కడైతే పని చేస్తున్నానో వాళ్ళు వచ్చే నెల నుంచి రెండు వేల జీతం పెంచుతాము అన్నారు. అంటే ఇప్పుడు నా జీతం పదివేలు అవుతుంది. పిల్లల క్లాసులు పెరగటం వల్ల పని ఒత్తిడితో పాటు జీతం కూడా పెరుగుతుంది. కష్టపడితేనే కదా ఏదైనా దక్కుతుంది అన్నాను. ఆ తర్వాత చెల్లెలు వంట వండింది. ఇద్దరం కలిసి భోజనం చేసి పడుకున్నాం. ఇక నేను కష్టపడి ఎక్కువ డబ్బులు సంపాదించాలి అని నిర్ణయించుకున్నాను. నేను ఉదయమే లేచేవాడిని కాదు, కానీ కొత్తగా పనిలో చేరటం వల్ల లేయవలసి వస్తుంది. నాకు ఒక విషయం అర్థమయ్యేది కాదు. అంత పెద్ద బంగ్లాలో మా యజమానురాలు ఒక్కతే ఉండేది. పనివాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు, కానీ అక్కడే ఉండేవాళ్ళు ఎవ్వరూ కనపడలేదు. మా యజమానురాలు రాత్రంతా మేల్కొని ఉండేది మరియు ఉదయం పన్నెండు వరకు పడుకొని ఉండేది. లేచిన తర్వాత భోజనం చేసేది కాదు, టీ మాత్రమే తాగేది. సాయంత్రం మాత్రమే భోజనం చేసేది. ఆమె కేవలం ఒక్క పూట మాత్రమే తినేది. కానీ అక్కడ చాలామంది చాలా రకాల వంటలు వండి ఉంచేవారు. బాగా డబ్బున్న వాళ్ళ జీవితం ఇలాగే ఉంటుందేమో అనుకున్నాను. ఆ ఇంట్లో ఎవ్వరూ ఉండకపోవటం వల్ల పని కూడా అంత ఎక్కువగా ఉండేది కాదు. నాకు చాలా సౌకర్యంగా ఉండేది. ఒకరోజు నేను సరుకుల కోసం మార్కెట్కి వెళ్ళి నాకు ఇచ్చిన డబ్బులలో రెండు వేల రూపాయలు మిగిల్చుకొని యజమానురాలికి తిరిగి ఇద్దామని వచ్చాను. కానీ ఆమె వాటిని నీ దగ్గరే ఉంచుకో, అవి నువ్వు సంపాదించిన డబ్బులే అనింది. నాకేమీ అర్థం కాలేదు.
ఇంతకు ముందు నీ స్థానంలో పనిచేసేవాడు ఎంత డబ్బు ఇస్తే అంత ఖర్చు చేసేవాడు. కానీ నువ్వు నీ తెలివితేటలు ఉపయోగించి రెండు వేలు మిగిల్చావు మరియు ఎక్కువ సరుకులు తీసుకొని వచ్చావు. నాకు నీ నిజాయితీ నచ్చింది కాబట్టి ఆ డబ్బు నీకే బహుమతిగా చెందుతాయి అంది. నేను ఆమెకు ధన్యవాదాలు తెలుపుకున్నాను. నేను ఆమె దగ్గర పని చేయబట్టి ఒక నెల గడిచిపోయింది. ఆమె తన కింద ఉద్యోగం చేసే వాళ్ళను బాగా చూసుకునేది. ఆమె నేను చేసే ప్రతి పనిని కూడా చూస్తూ ఉండేది. నేను జాగ్రత్తగా పనులు చేసేవాడిని. ఏ విధమైన తప్పుకు కూడా అవకాశం ఇచ్చేవాణ్ణి కాదు. చాలామంది యజమానులు తమ కింద పనిచేసే వాళ్ళ పనిని పరీక్షిస్తూ ఉంటారు. వాళ్ళు తమ కింద పని వాళ్ళను ఎక్కువగా నమ్మరు. కానీ ఒకరోజు మా యజమానురాలు చేసిన పనికి నేను ఆశ్చర్యపోయాను. అమ్మగారు నాతో, ఈరోజు రాత్రి నువ్వు ఇంటికి వెళ్ళొద్దు, ఇక్కడే విశ్రాంతి తీసుకో అన్నారు. లేదమ్మగారు, నాకు ముఖ్యమైన పని ఉంది, నేను వెళ్ళాలి అన్నాను. సరే అయితే నీతో పని ఉంది, ఆలస్యంగా ఇంటికి వెళ్దువు గాని అన్నారు. నన్ను ఒక గదిలో కూర్చోమన్నారు. నేను వచ్చాక నీకు పని చెప్తాను, అది చేసిన తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు అన్నారు. నేను ఆ గదిలో వేచి ఉండి మూడు గంటలు గడిచిపోయింది. ఇంటి పనులన్నీ పూర్తయిపోయాయి. ఇంకా ఏం పని ఉండవచ్చు అని ఆలోచిస్తూ ఉన్నాను. చాలాసేపటి తర్వాత అమ్మగారు వచ్చారు. ఆమె చాలా అందంగా ముస్తాబై ఉన్నారు. ఆమె వయసు కంటే చాలా తక్కువ వయసు వారిలా కనిపిస్తున్నారు. ఆమె ఎక్కడికో బయటికి వెళ్తున్నారు అనుకున్నాను. కార్ డ్రైవర్ సెలవు మీద వెళ్ళి ఉంటాడు. బహుశా ఆమెను నేను ఎక్కడైనా విడిచిపెట్టాలేమో అనుకున్నాను. ఎందుకంటే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చు. కానీ ఆమె సడన్గా నా దగ్గరికి వచ్చి కూర్చొని నా చెయ్యి పట్టుకుంది. మేడం, మీరేం చేస్తున్నారు అన్నాను. నువ్వు నాతో సమయం గడుపు చాలు అన్నారు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అన్నాను. ఈ కాలంలో కూడా ఇంతటి అమాయకులు ఉంటారా? నేను నీకంత జీతం ఇచ్చి ఎందుకు ఉద్యోగంలో పెట్టుకున్నానో తెలియనంత అమాయకుడివి కాదు నువ్వు. అంతేకాకుండా ఈరోజు పని వాళ్ళందరినీ పంపించేసి నిన్నొక్కడినే ఇక్కడ ఉండమని చెప్పి నేను ఎంతగా సింగారించుకొని వచ్చాను అంటే నీకు ఆ మాత్రం అర్థం అవ్వలేదా? నువ్వేమీ చిన్నపిల్లవాడివి కాదు, ఇరవై మూడు సంవత్సరాల వయసులో ఉన్నవాడివి. ఈ మాటలు విని నేను చాలా ఆశ్చర్యపోయాను. నా మనసంతా గందరగోళంగా ఉంది. నువ్వెందుకు భయపడుతున్నావు? నేనే స్వయంగా అంటున్నాను కదా అనింది. లేదమ్మగారు, నేను అలాంటి వాణ్ణి కాదు, అలాంటి పనులు కూడా చెయ్యను అంటూ అక్కడి నుండి వెళ్ళటానికి ప్రయత్నించాను. ఆమె నా చెయ్యి గట్టిగా పట్టుకుంది. నేను కుదరదు, చెయ్యి వదలండి అన్నాను. మీరు నన్ను తప్పుడు పని చెయ్యమని అంటున్నారు. నేను ఆ పని చెయ్యలేను. మిమ్మల్ని నా యజమానురాలుగా గౌరవిస్తున్నాను. మీ మీద నాకు ఎంతో గౌరవం ఉంది.
మీరు ఇలాంటి భావనతో నన్ను ఉద్యోగంలో పెట్టుకుంటే దయచేసి నన్ను క్షమించండి అని ఆమె పట్టుకున్న చెయ్యిని విదిలించుకొని ఆమెకు నమస్కరించి అక్కడి నుంచి బయలుదేరాను. నేను నాలుగడుగులు వేశానో లేదో మా యజమానురాలు గారు చప్పట్లు కొట్టారు. ఆమె చేసిన చర్య అర్థం కాక నేను వెనక్కి తిరిగి చూశాను. నువ్వు చాలా పెద్ద పరీక్ష నెగ్గావు అన్నారు. ఏం పరీక్ష, ఎటువంటి పరీక్ష అన్నాను. నేను నీకు పరీక్ష పెట్టాను, నువ్వు అందులో నెగ్గావు. నాకు బాగా తెలిసిన ఒక అమ్మాయిని నా కూతురుగా స్వీకరించాను. ఆమెకు పెళ్లి చేయటానికి ఒక నిజాయితీ పరుడైన వ్యక్తి కోసం వెతుకుతూ ఉన్నాను. అప్పుడు నాకు నువ్వు కనపడ్డావు. నీలో ఎంత మటుకు నిజాయితీ ఉందో అని పరీక్షించాను. నువ్వు అందులో నెగ్గావు. నువ్వు ఆమెను స్వీకరించు. ఆమె ఆ గదిలో కూర్చొని ఉంది. నువ్వు వెళ్ళి ఆమెతో మాట్లాడు. ఆమెనే నీకు బహుమతిగా ఇస్తున్నాను అన్నారు. మీరేం మాట్లాడుతున్నారు? నేను ఆమెను ఎలా వివాహం చేసుకోగలను? ఎందుకు చేసుకోలేవు? ఏ జీవితంలో పెళ్లి చేసుకోవా? నేను కొద్దిసేపు మౌనంగా ఉండిపోయాను. ముందు నువ్వు వెళ్ళి ఆమెను కలువు. ఆమె చాలా అందంగా ఉంటుంది. నువ్వు కూడా చాలా మంచివాడివి, మంచి వ్యక్తిత్వం ఉన్నవాడివి. నిన్ను కలిసినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నన్ను నేను సముదాయించుకోవటానికి నాకు కొంత సమయం పట్టింది. నేను అక్కడి నుంచి ఆ గదిలోకి వెళ్ళిపోయాను. ఆ గదిలో కూర్చున్న అమ్మాయి అవతలి వైపుకి ముఖం పెట్టుకొని కూర్చొని ఉంది. అమ్మాయి నిజంగానే అందంగా ఉన్నట్లు అనిపిస్తుంది. చాలా పొడవాటి జుట్టు ఉంది. ఆమె ఉన్నట్టుండి నా వైపుకు తిరిగింది. ఆమెను చూసి నా గుండె బద్దలైపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నది నా చెల్లెలు. నన్ను చూసి ఆమె కూడా ఆశ్చర్యపోయి ఆందోళనకు గురయ్యింది. మీరిక్కడ ఏం చేస్తున్నారు అనింది. నా చెల్లెలు ఏ ఇంట్లో అయితే చదువు చెప్పటానికి వెళ్తుందో ఆ ఇంటికి దగ్గరలోనే మా యజమానురాలు ఇల్లు కూడా ఉంది. నా చెల్లెలు ఎవరి పిల్లలకైతే చదువు చెబుతుందో ఆమె మా యజమానురాలి చెల్లెలు. ఈ కారణంగా నా చెల్లెలికి మరియు మా యజమానురాలికి మంచి స్నేహం కుదిరింది. నా చెల్లెలు యజమానురాలికి తన తల్లిదండ్రులు ఏ విధంగా ఒకరికొకరు మోసం చేసుకొని చనిపోయారో తన గతమంతా చెప్పింది. మా యజమానురాలు కూడా తన భర్త యొక్క మోసానికి తన జీవితం బలైపోయిందని నా చెల్లెలతో చెప్పింది. ఆ కారణంగా మా యజమానురాలు నీకు నిజాయితీపరుడైన యువకుడితో నీ పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చారు. ఈ కారణంగానే నన్ను పరీక్షించటానికి మంచి ఉద్యోగం ఇచ్చారు, మంచి జీతం ఇచ్చారు. చివరికి నేను జీవితంలో ఆమెను మోసం చేస్తానేమోనని పరీక్ష కూడా పెట్టారు. నేను అందులో నెగ్గటం వల్ల నాతో తన పెళ్లి చేయాలని నిశ్చయించారు. కానీ యజమానురాలికి తెలియదు నేను తను అన్నా చెల్లెళ్ళమని. మేం ముగ్గురం ఒకటే చోట నిలబడ్డాం. ఒకరితో ఒకరం చూపు కూడా కలుపుకోలేకపోయాం. మాలో చాలా ఆందోళన నెలకొంది. నేను నా చెల్లితో, నువ్వు ఇక్కడ పెళ్లి చూపులకు వచ్చావా? కనీసం నాకొక్క మాట కూడా చెప్పలేదు. అన్నయ్య, మీరిక్కడ పని చేస్తున్నారని నాకొక్క మాట కూడా చెప్పలేదు అనింది.
నేను నీ పెళ్లి కోసం డబ్బును కూడబెడుతున్నాను. నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, కానీ ఇంతలో ఇదంతా జరిగిపోయింది. మేము ఒకరి మీద ఒకరం కోప్పడ్డాం. అంతలో మా యజమానురాలు కలగజేసుకొని, ఇదంతా నా తప్పే, నేనొక మాట మీకు అడగాల్సింది, ఈ విషయం ఇక్కడే వదిలేసేయండి అన్నారు. నా చెల్లెళ్ళు ఏడవసాగింది. అమ్మా నాన్న ఒకరికొకరు మోసం చేసుకొని చనిపోయారు, అందుకే ఒకరిని గుడ్డిగా నమ్మకూడదు అని ఏడుస్తూ ఉంది. ఎవరిని నమ్మకుండా ఉండకూడదు అంటే మనిషి అనేవాడు ఇంట్లోనే నాలుగు గోడల మధ్య కూర్చోవాలి. కానీ ఈ సమాజంలో తిరగటం వల్ల చుట్టుపక్కల వాళ్ళను జాగ్రత్తగా పరిశీలించి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నిర్ణయించుకోవాలి. అంతే తప్ప ఇంట్లో కూర్చుంటే సమస్యలు పరిష్కారం అవ్వవు. నువ్వేమీ బాధపడొద్దు, నీ కోసం ఒక మంచి అబ్బాయిని వెతుకుతాను అన్నాను. నేను చెల్లి పెళ్లి కోసం సామాన్లను కొనటానికి డబ్బు సమీకరిస్తున్నాను. కానీ అమ్మగారు ఈ బాధ్యతను తాను తీసుకున్నారు. కొంతకాలానికి మేము మా చెల్లెల కోసం ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేశాం. ఆ దేవుడి దయ వల్ల ఆమె ఈరోజు తన ఇంట్లో సుఖ సంతోషాలతో ఉంది. ఇప్పటికీ నేను మా యజమానురాలు ఇంట్లోనే పనిచేస్తున్నాను. ఆమె కూడా నా కోసం పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నారు. ఈ ప్రపంచంలో మంచివాళ్ళు కూడా ఉంటారు. నా చెల్లెలు చేసిన తప్పంతా ఒకటే, తను నాకు పెళ్లి చూపుల విషయం చెప్పకపోవటం. కారణం, తన మనసులో ఒక అనుమానపు బీజం నాటుకుంది. కారణం, అమ్మా నాన్న ఒకరినొకరు మోసం చేసుకొని చనిపోవటమే కాకుండా మమ్మల్ని అనాథలుగా ఈ ప్రపంచంలో వదిలేశారు. ఒకవేళ అలాగే తన భర్త కూడా చెడు అలవాట్లను కలిగి తనను అనుమానించి చంపేస్తాడని భయం వల్ల ఇలా వ్యవహరించింది. తనకి మా యజమానురాలు సహాయం చేసింది. తర్వాత మేమెప్పుడు కూడా ఈ విషయాల గురించి చర్చించలేదు. ఈ విషయాన్ని మర్చిపోయాము. నా చెల్లెలిప్పుడు తన అత్తారింట్లో సంతోషంగా ఉంది. నేను నా జీవితాన్ని ఆనందంగా గడుపుతూ ఉన్నాను. Hi friends, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.